అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 3వతరగతి తెలుగుకి సంబంధించి ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవుల గురించి చాలా ఈజీగా గుర్తు పెట్టుకునే విధంగా కోడింగ్ రూపంలో చేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తెలుగు తల్లి ఒక స్త్రీ. స్త్రీ గేదె పిల్లలను తన పిల్లల వలె చూసుకుంటుంది. ఇక్కడ శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు. గే అంటే గేయాన్ని ప్రక్రియగా కలిగిన పాఠ్యాంశం. దే అంటే దేశభక్తి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. తెలుగు తల్లి పాఠ్యాంశం. మర్యాద చేద్దాం. ఎవరన్నా బంధువులు ఇంటికి వస్తే మర్యాద చేయాల్సి వస్తుందని కహానీలు చెప్పి తప్పించుకుంటున్నారు. ఇక్కడ కా అంటే కథ ప్రక్రియగా కలిగిన పాఠ్యాంశం. హా అంటే హాస్యం ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. మర్యాద చేద్దాం పాఠ్యాంశం. మంచి బాలుడు. మంచి బాలుడిగా ఎదిగినట్లయితే వారి జీవితం కూడా మంచిగా సాగేస్తుందని కథగా వాళ్ళ ఊరిలో చెబుతుంటారు. ఆలూరిలో చెబుతుంటారు. ఇక్కడ స అనేది సహానుభూతి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. గేయ కథ అనేది గేయ కథ ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. ఆలూరిలో అంటే ఆలూరి బైరాగి గారు ఈ పాఠ్యభాగం రచయిత. నా బాల్యం. నా బాల్యం అంతా కూడా ఆ కథలు కలలతో సాగిపోయింది. ఇక్కడ నా అంటే షేక్ నాజర్ గారు ఈ పాఠ్యభాగ రచయిత. ఆ కథలు అంటే ఆత్మకథ ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. కలలు అంటే కలలు ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. నా బాల్యం పాఠ్యాంశం. పొడుపు విడుపు. పొడుపు విడుపులను సభాముఖంగా వేస్తారు. వాటిని విడవలేకపోతే చింతించాల్సిందే. ఇక్కడ మనం స అంటే సంభాషణ ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. బా అంటే భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. చింతించాల్సిందే అంటే చింతా దీక్షితులు గారు ఈ పాఠ్యభాగ రచయిత. మేమే మేకపిల్ల. మేకపిల్ల చందమామతో ఇలా అడుగుతుంది, మా మేకల కాపరి ఎక్కడా? ఇక్కడ క అంటే కథ ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. ప అంటే పరస్పర సహకారం ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. ఇది చందమామ కథల నుంచి తీసుకున్న కథ.
పద్యరత్నాలు. పద్యాలు ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. ఈ పద్యాల నుంచి మనం నైతిక విలువలను తెలుసుకుంటాం. ఇక్కడ నైతిక విలువలు అనేది ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. మా ఊరి ఏరు. మా ఊరి ఏరు గురించి వర్ణించాలంటే ఆ మధుర క్షణాలు, ప్రకృతి గేయ రూపంలో వర్ణించాల్సిందే. ఇక్కడ మధుర అనేది మధురాంతక రాజారం కవిగా తెలియజేస్తుంది. అలాగే ప్రకృతి అనేది ప్రకృతి వర్ణన ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం. గేయ అనేది గేయం ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం మా ఊరు ఏరు. తొలి పండుగ. తొలి పండుగ అంటేనే మనం పండుగ గురించి కథలు కథలుగా చెబుతాము కాబట్టి కథనం అనే ప్రక్రియ కలిగిన పాఠ్యాంశం. మనం ఆ పండగ నుంచి సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుంటాం కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం తొలి పండుగ పాఠ్యాంశం.